హాయ్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ నెల వచ్చే నెల జూన్ నెలకు సంబంధించి పింఛన్ను మే నెల 31వ తేదీ నాడే పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులు నిర్ణయించుకున్నారు. అందుకోసం సచివాలయం సంబంధించిన సిబ్బంది మొత్తం 31వ తేదీ ఉదయాన్నే, అంటే శనివారం నాడు ఉదయాన్నే 6:30 నుంచి మొదలుపెట్టి పింఛన్లు పంచడం కూడా జరుగుతుంది. ఇంకా 1వ తేదీ ఆదివారం కావడంతో, జూన్ నెల 1వ తేదీ ఆదివారం కావడంతో 31వ తేదీ పింఛన్లు పంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఒకవేళ 31వ తేదీ శనివారం నాడు పూర్తిగా పింఛన్లు పంచలేకపోతే ఆదివారం నాడు సెలవు కాబట్టి సోమవారం నాడు 2వ తేదీ మిగిలిన పింఛన్లు కూడా పంచడానికి నిర్ణయించుకున్నారనమాట. పంచుతారు కూడా వాళ్ళు, సచివాలయం సిబ్బంది. అదేవిధంగా ఈ స్పౌస్ పింఛన్లకు సంబంధించి 80,000కు పైగా ఈ స్పౌస్ పింఛన్లు కూడా యాడ్ అయ్యాయి అన్నమాట. ఆ స్పౌస్ పింఛన్లు అంటే వితంతు పింఛన్లు, అంటే భర్త చనిపోయి ఉంటాడు, ఆల్రెడీ భర్త పింఛన్ తీసుకుంటూ ఆయన చనిపోయి ఉంటాడు. ఆ స్థానంలో వాళ్ళ భార్యలకు, అంటే చనిపోయిన అతని భార్యకు, ఆ విధంగా 80,000 మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ జూన్ 12వ తేదీ నాడు వాళ్లకు పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా కానీ ఈ స్పౌస్ పింఛన్లకు అప్లై చేసుకోకుండా ఉంటే వాళ్ళు ప్రతి నెల మొదటి 2 వారాల లోపల అప్లై చేసుకునే దానికి అవకాశం ఉందన్నమాట. అప్లై చేసుకున్నారంటే కంపల్సరీ వాళ్ళకు కూడా పింఛన్ ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం తరఫున. అందుకని తప్పకుండా స్పౌస్ పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వాళ్ళకు జూన్ నెల 12వ తేదీ నాడు తప్పనిసరిగా పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈ పింఛన్ జూన్ నెల 1వ తేదీ పింఛన్కు సంబంధించి 1వ తేదీ ఆదివారం కావడంతో 31వ తేదీ పంచడం జరుగుతుంది. అందువల్ల 30వ తేదీ నాడే వాళ్ళు బ్యాంకులకు వెళ్ళి డబ్బును తీసుకొని వచ్చి 31వ తేదీ నాడు ఉదయాన్నే పంచుతారనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా కానీ ఒక 2 నెలలు పింఛన్లు తీసుకోకుండా ఉంటే అటువంటి వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ ఈ 3వ నెల పింఛన్లు తీసుకోవాలి. ఒకవేళ తీసుకోని పక్షంలో వాళ్లకు పింఛను తాత్కాలికంగా నిలపడం కూడా జరుగుతుందన్నమాట. అందువల్ల పింఛన్దారులు ఎవరైనా ఉంటే ఒకవేళ దూర ప్రాంతాలకు ఏదైనా పనుల మీద వెళ్ళినా సరే 2 నెలలు తీసుకోకుండా ఉంటే కంపల్సరీ ఈ 3వ నెల తీసుకోండి. 3 నెలలకు కలిపి 4,000 చొప్పున అయితే 12,000 ఇస్తారు. అదే వికలాంగుల కోటాలో ఏదైనా ఉంటే కనుక 6,000 చొప్పున 18,000 రూపాయలు పంపిణీ చేయడం కూడా జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడున్నా సరే కంపల్సరీ పింఛన్ మాత్రం తీసుకోండి. అది ఫ్రెండ్స్, నేను ఈ పింఛన్ల గురించి చెప్పాలనుకున్న విషయము. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.